క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకందరికీ మా ప్రేమ వందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలంచుచు, బాగుండాలని కోరుకొనుచు మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. ఈ దినం మన్నా కార్యక్రమంలో భాగంగా మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము చదువుకుందాం. కాబట్టి చిన్నపిల్లలారా, ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యం కలిగి ఉండునట్లు మీరు ఆయన యందు నిలిచి ఉండుడి. కాబట్టి ప్రియులారా, మనమందరం కూడా దేవుని దృష్టిలో చిన్న బిడ్డల వలె ఉన్నాం ప్రియులారా. అంటే చిన్న బిడ్డలుగా ఉన్నామంటే ఆత్మీయతలో చిన్న బిడ్డలుగా ఉన్నామని మనము అర్థం చేసుకోవాలి. మరి దేవుని యొక్క దృష్టిలో మనం ఆత్మీయులంగా చిన్న బిడ్డలమే. ఆయన ప్రత్యక్షమగునప్పుడు ఆయన రాకడ లో మనం ఆయన ఎదుట సిగ్గుపడకుండా ధైర్యం కలిగి ఉండునట్లు మనము ఆయన యందు నిలవాలని ఆయన ఇష్టపడే దేవుడుగా ఉన్నాడు ప్రియులారా. కాబట్టి మనమందరం కూడా ఆయన ఎదుట ధైర్యం కలిగి ప్రత్యక్షంగా మరి ఆయన ప్రత్యక్షపరచబడుతున్నప్పుడు మనము ధైర్యం కలిగి ఆయన ఎదుట నిలబడవలనంటే మనము ఏం చేయాలంటే ఆయన యొక్క అభిషేకంలో నిలబడాలి ప్రియులారా. ఆయన ఇచ్చినటువంటి అభిషేకంలో మనము నిలబడాలి. మరి మనం మనలో ఆయన యొక్క అభిషేకము ఉంటున్నది ప్రియులారా, నిలుస్తూ ఉంది అని ఇరవై ఏడవ వచనంలో మనం చదివినట్లయితే, ఆయన వలన మీరు పొందిన అభిషేకము మీలో నిలుచుచున్నది అని మరి వ్రాయబడి ఉంది ప్రియులారా. కాబట్టి ఆ విధంగా మనము దినదినము ఆయన యొక్క అభిషేకము మనలో నిలబడేటట్లుగా మనము నూతనమైనటువంటి అభిషేకంతో నింపబడవలసినటువంటి వారంగా ఉంటున్నాం. నూతనమైనటువంటి అభిషేకముతో నింపబడుతూ దినదినము ఆయన సన్నిధానంలో కూర్చొని అభిషేకాన్ని మనము పొందుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. నిలుచున్న అభిషేకము పొర్లిపారే అభిషేకంగా మారాలి. ఆ విధంగా మరి మనము నిత్య జీవ జలధారలు మన యొక్క కడుపులో నుంచి పొర్లిపారినప్పుడు ఇతరులు మన ద్వారా ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక మనము దినదినము నూతనమైనటువంటి అభిషేకంతో నింపబడాలి. ఆ విధంగా నింపబడాలంటే ప్రతిదినము కూడా మనము దేవుని సన్నిధానంలో కూర్చోవాలి ప్రియులారా. కాబట్టి దేవుడే మనకు బోధించేవారుగా ఉన్నారు. ఆయన ఇచ్చినటువంటి అభిషేకము సత్యమే కానీ అబద్ధమైనది కాదు ప్రియులారా. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి అభిషేకం మన యందు నిలుస్తూ ఉంది. అది సత్యమే కానీ అభ అభిషేకము అబద్ధము కాదు ప్రియులారా. కాబట్టి ఆయన అభిషేకాన్ని మనము మరియు కలిగి ఉండి ఆయన అభిషేకంతో నింపబడి పొంగి పొర్లే, నా గిన్నె నిండి పొర్లే అనుభవము మరి తాను పొందుకున్నాడు ప్రియుల. తన గిన్నె నిండి పొర్లే అనుభవము పొందుకున్నాడు దావీదైతే. నా గిన్నె నిండి పొర్లుచున్నది అంటున్నాడు. కాబట్టి ఆ విధంగా దావీదు వలె గిన్నె నిండి పొర్లే అనుభవంలోనికి మనము వచ్చుదుము గాక. మరి ఆయన ఇచ్చినటువంటి అభిషేకము అబద్ధం కాదు ప్రియులరా. అది అన్న అన్నిటిని గూర్చి మీకు బోధిస్తుంది ప్రియులరా, అన్ని విషయాలు తెలియపరుస్తుంది. మరి నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తానని దేవుడు చెప్తున్నాడు. గ్రహింప శక్యం కానటువంటి విషయాలను దేవుడు తెలియపరిచే దేవుడుగా ఉంటున్నాడు ప్రియులరా. కాబట్టి మరి ఆయన యందు మనం నిలిచి ఉండి మనలో మనలో ఆయన వాక్యం నిలిచి ఉన్నట్లయితే, మరి మనము ఆయనతో అంటుకట్టబడి ఉన్నట్లయితే, ద్రాక్షవల్లి అయినటువంటి ఆయనతో తీగలమైనటువంటి మనము అంటుకట్టబడి నివసిస్తూ ఉన్నట్లయితే మనము బహుగా ఫలించడానికి అవకాశం ఉంటుంది ప్రియులరా. మనలో ఉన్నటువంటి అభిషేకం ద్వారా గొప్ప గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు, సూచక్రియలు, మహత్కార్యాలు దేవుని కొరకు దేవుని నామ మహిమార్థమై జరిగించడానికి మరి దేవుడు సమర్థుడైనటువంటి దేవుడుగా ఉండి నూతనమైనటువంటి అభిషేకంతో మనల్ని అందరినీ కూడా నింపాలని ఇష్టపడుతున్నాడు ప్రియులరా. కాబట్టి మనమందరం కూడా మరి ఆయన మీకు బోధించిన ప్రకారంగాను ఆయనలో మీరు నిలుచున్నారు అని చెప్పేసి వ్రాయబడింది. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆయనలో నిలిచి ఉండేవారంగా ఉండాలని మరి దేవుడు ఆశిస్తున్నాడు. ఆ ప్రకారంగా చేయడానికి దేవుడు తన యొక్క విశేషమైనటువంటి కనికరాన్ని, కృపను చూపించును గాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవ, మీరు మాకు ఇచ్చినటువంటి అభిషేకము నూతనంగా చేయండి. ప్రతిదినము నూతనమైనటువంటి అభిషేకముతో మమ్మల్ని నింపండి. పొర్లి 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 పారే అనుభవంలోనికి నడిపించండి. మా కడుపులో నుంచి నిత్య జీవ జలధారలు పొర్లి పారుతాయని చెప్పేసి నువ్వు చెప్తున్నావు ప్రభువా. ఆ విధంగా తండ్రి మీ యందు విశ్వాసం ఉంచినటువంటి మా కడుపులో నుంచి నిత్య జీవ జలధారలు పొంగి పారి ప్రవహించి నేను తండ్రి అనేకులు ఆశీర్వదించబడినట్లుగా మమ్మల్ని సిద్ధపరచండి. మీ యొక్క ఆ నూతనమైనటువంటి అభిషేకంతో మమ్మల్ని దినదినము నింపుదురని ప్రార్థన చేస్తున్నాం. సహాయం దయచే ప్రభా, కృపగల కార్యం జరిగించండి. మీ చిత్తం నెరవేర్చే వారినిగా తయారు చేయండి. అయినా మీ యొక్క ఆత్మ ద్వారా మాకు బోధించండి. మీరు బోధిస్తున్నటువంటి అభిషేకము సత్యమే కానీ అబద్ధం కాదు. మీరు మాకు అనుగ్రహిస్తున్నటువంటి అభిషేకము సత్యమే కానీ అబద్ధం కాదు ప్రభా. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఎందుకంటే మీరు ప్రత్యక్షమైనప్పుడు మీరు అక్కడ ఎందు మీ ఎదుట మేమందరం కూడా సిగ్గుపడక ధైర్యంగా నిలబడేటట్లుగా ఆ అభిషేకం మాకు సహాయం చేస్తుంది. కనుక నైనా మరి మేమందరం కూడా మీలో ఉన్నటువంటి కృప ద్వారా అభిషేకించబడి దినదినము నూతనపరచబడినటువంటి వారమై, దినదినమునైనా మరి పరిశుద్ధపరచబడినటువంటి వారమై పరిశుద్ధతలో నుంచి అధిక పరిశుద్ధతలోనికి నేను వెళ్తూ నేను మరి తండ్రి నేను ఉన్న స్థితిలో నుంచి ఉన్నత స్థితిలోనికి వెళ్తూ నేను మరి తండ్రి మీ యొక్క సారూప్యంలోనికి వెళ్తూ ముందుకు సాగునట్లుగా సహాయం దయచేయుదురని ప్రార్థన చేస్తున్నాం. మాలో ఉన్నటువంటి పనికిరాని కొమ్మలను తీసి పారవేయండి. నేను మీకు ఇష్టం లేనటువంటి నీకు ఆయాసాన్ని కలిగించేవి ఏవైనా ఉన్నట్లయితే మమ్మల్ని క్షమించి మీ రక్తంలో కడిగి శుద్ధీకరించి పవిత్రపరిచి మీ యొక్క బిడ్డలుగా సంపూర్తిగా తండ్రి మిమ్మల్ని ప్రేమించే వారినిగా మమ్మల్ని తయారు చేయుదురని, ప్రతి విధమైనటువంటి లోక సంబంధమైనటువంటివి అన్నీ కూడా వదిలిపెట్టుకొని మీ చిత్తానుసారంగా జీవించినట్లుగా మాకు సహాయం దయచేసి నడిపించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో నేను మరి తండ్రి మరి ఎవరెవరైతే అనారోగ్యంగా ఉన్నారో బాధతో, వేదనతో, శోధనతో, కష్టంతో, నష్టంతో, కన్నీటితో, సమస్యలతో, కోర్టు సమస్యలతో, పోలీస్ స్టేషన్ సమస్యలతో, ఇంకా ఆయా విధాలైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిణామాలతో ఉన్నారో వారందరిని కూడా విడిపించండి. హాస్పిటల్లో ఉన్నటువంటి రోగులను జ్ఞాపకం చేసుకుని దర్శించి తాకి ముట్టి ఇంటికి స్వస్థతతో తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినము పెళ్లి దినాలు, పుట్టిన దినాలు జరుపుకుంటున్నటువంటి వారిని నూతన అభిషేకంతో నింపి, నూతనమైనటువంటి దీవెనలతో నింపి, నూతనమైనటువంటి ఆనందంతో నింపి, కృప చూపించి కార్యం జరిగించి నడిపించి బలపరిచి భద్రపరచుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ మమ్మల్ని అందరినీ మీ యొక్క రాకడ కొరకు సిద్ధపెట్టుదురని యేసునామమున వేడుకొని ప్రార్థన చేసి పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.